హాయ్ ఫ్రెండ్స్, త్వరలో పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టబోతున్న డీఎస్సీ విజేతలకందరికీ నా తరపున, మన Zero hour telugu channel తరపున హృదయపూర్వక అభినందనలు. ఒక్కొక్కరిది ఒక్కో కష్టం, ఒక్కో అభ్యర్థిది ఒక్కో గాథ. ఇల్లు, తల్లి ధనులను వదిలిపెట్టి పట్టణంలో చదువుకోవడానికి వెళ్ళిన వారు ఒకరైతే, ఇంట్లోనే ఉండి పిల్లలతో సహవాసం చేస్తూ ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకుంటూ ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటూ పుస్తకాలతో కుస్తీ పడ్డవారు మరికొందరు. డిఎస్సినే జీవిత ఆశయంగా మలుచుకొని గత ఏడు సంవత్సరాలుగా లైబ్రరీల్లో సావాసం చేస్తున్న వాళ్ళు కొందరైతే, ఇంటి దగ్గర పొలం పనులు చూసుకుంటూ అమ్మా నాన్నల మీద ఆధారపడకుండా చిన్న చిన్న స్వయం ఉపాధి పనులు వెతుక్కుంటూ డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళు మరికొందరు. మరి ఎట్టకేలకు డీఎస్సీ ఫలితాలు విడుదలయ్యాయి. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరబోతున్నారు. మీ యొక్క కష్టం ఫలించిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా విజేతలందరి కష్టం వెనుక ఒక్కొక్క గాథ ఉంటుంది. విజేతను అడిగితేనే అతను పడ్డ విజయానికి ఎంత శ్రమ చేశాడో మనకు తెలుస్తుంది. కాబట్టి మీ శ్రమను మన ఛానల్ గుర్తిస్తుంది. కాబట్టి మీకు అందరికీ మన ఛానల్ తరపున హృదయపూర్వక అభినందనలు. మరి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించారు, ప్రభుత్వ ఉద్యోగం. గత ఏడు సంవత్సరాలుగా ఎన్నో కష్ట నష్టాలు కూర్చి డిఎస్ఏ జీవితాశయంగా చదువుకున్నటువంటి మీరు ఈరోజు మీ కలల ఉద్యోగమైన ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టబోతున్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగాలలోకెల్లా ఉపాధ్యాయ ఉద్యోగం మరీ పవిత్రమైనది. కాబట్టి సమాజంలో ఉపాధ్యాయులంటే నానాటికి కొంత గౌరవం తగ్గిపోతుంది. మరి ఈ దశలో మీరు ప్రభుత్వ పాఠశాలల్లో చేరబోతున్నారు. సమాజంలో ప్రభుత్వ విద్య చాలా నాసిరకంగా తయారవుతుందంటున్నారు. ఈ దశలో మీరు చేరబోతున్నారు. మరి ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మితమవుతుంది అన్న డిఎస్ కొఠారి మహనీయుని మాటల్ని మనం నిజం చేయాల్సిన అవసరం ఉంది. బ్రతకలేక బడిపంతులన్నది ఒకప్పటి మాట, బ్రతుకును మార్చేవాడే బడిపంతులన్నది నేటి మాట. కాబట్టి కాబోయే ఉపాధ్యాయులుగా మీరందరూ నూతన బోధన వ్యూహాలతో ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తారని ఆశిస్తున్నాను. ఒక ఉపాధ్యాయుడిగా పాఠశాలలోనే కాదు, సమాజంలో కూడా మనకు అత్యంత గౌరవం ఉంటుంది. కాబట్టి మనం ఎంత ఎదిగినా కూడా మన మూలాలని మర్చిపోవద్దు. మన కింద వాళ్లకు ఎప్పుడూ తగినంత సాయం చేస్తూనే ఉండాలి. దయచేసి విజేతలైనటువంటి మీరు రాబోయే డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మీ వంతు సాయం ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా మనం ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిన మన కాళ్ళు భూమి మీదే ఉంటాయనే విషయాన్ని ఎప్పుడు కూడా మనము మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరొక్కసారి మన ఛానల్ తరపున మీకు హృదయపూర్వక అభినందనలు. Thank you friends, thank you for watching.